దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మధురమైన ప్రేమ మన జీవితాల్లో ఎన్నో మేలు చేస్తున్నారు. మంచి స్నేహితుడు మన యేసయ్య. ఎంత గొప్ప దేవుడో. ఆయన దయను బట్టి మనం ఈరోజు వరకు క్షేమంగా ఉన్నాం. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా దొరుకు కాలం, ఈ కాలము దేవుడు దొరికే కాలం, దేవుని వెతికే కాలం ఇది. ఎంత మంచి కాలం అంటే ఈ కాలాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. యెహోవా దొరుకు కాలమున మనం ఆయన్ని వెతకాలంట, వెతకాలి. అడగండి ఇస్తాను, వెతకండి దొరుకుతానని చెప్పినటువంటి దేవుడు. ఆయన్ని వెతకడం నేర్చుకోవాలి. కృపాకాలం ఇది. నీవు ఆయన్ని వేడుకున్న ఎడల ఆయన నీకు క్షేమాన్ని ఇస్తారు. యెహోవాను వెతకాలంట. ఎలా వెతకాలి? ప్రార్థన అనుభవంలో వెతకాలి ఆయన్ని. ఆయన వెతకడంలో మనము మెలకువ కలిగి ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ఆయన వెతికిన ఎడల ఆయన దొరికేటువంటి దేవుడు అండి. మరి ఆయన్ని వెతుకుతూ ఉన్నామా? ఆయన బిడ్డలుగా జీవిస్తున్నామా? ఆయన సమీపంలో ఉండగానే ఆయనను వేడుకోవాలి. సూలోన్మతి అనేటువంటి స్త్రీ ఒక ఆమె మరి తన యొక్క ప్రియుడు వెతుక్కుంటూ వచ్చారంట. అయ్యో నేను మంచులో ఉన్నాను, మంచులో తల తడిసిపోయింది, తలుపు తీయి అనేసి ఎంతగానో అడిగారంట ఆ ప్రియుడు. కానీ ప్రియురాలు తలుపు తీయలేదు. ఆయన నిలబడి నిలబడి తలుపు సందులో చేయి పెట్టి చూసి చూసి వెళ్ళిపోయారంట. అప్పుడు ఆమె వెతికిందంట, అయ్యో నా ప్రియుడు ఎవరికైనా కనిపించారా అని. సమీపంలో ఉండగా వెతికి వెతికి మనం ఆయన పట్టుకోవాలి, కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరలా మనకి కనపడ్డ కదండి. కాబట్టి మరి ఆయన రాకడ చాలా దగ్గర అయిపోతుంది. కాబట్టి మనం కూడా చక్కగా ఆయన వెతికి ఆయన బిడ్డలుగా నడుచుకోవాలి. సాతాను ఎన్నో వలలేస్తున్నాడు ఈ కాలంలో. ఎందుకంటే అనేక మంది మరి త్రోవ తప్పిపోవాలి, నరకానికి వెళ్ళిపోవాలని శోధకుడు ఎంతగానో ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి అగ్ని బాణాలు విసురుతూ ఉన్నాడు, ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి శత్రువైన సాతాన్ని మనం జయించాలంటే ఆయన సమీపంలో ఉన్నారు కాబట్టి ఆయన వేడుకోవాలి, ఆయన వెతకాలి, ఆయన ప్రార్థించాలి, ఆయన పట్టుకోవాలి, ఆయన బిడ్డగా జీవించాలని ప్రతి కొలత తీర్చే దేవుడు, నీ ఇరుకు ఇబ్బందులు శోధన బాధల నుండి విడిపించే దేవుడు. ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనా సరే భక్తిలో స్థిరత్వంగా ఉండు, దేవునికి దగ్గరగా ఉండు.
నీ వ్యసనాలు, నీ చెడుతనాన్ని విడిచిపెట్టి పరిశుద్ధ హృదయం కలిగి ఉంటే నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అందరూ బాగున్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, అవును ప్రభువా, నువ్వు సమీపంలో ఉండగానే నిన్ను వెతకాలి ప్రభువా, నిన్ను వేడుకోవాలి. నువ్వు దొరుకు కాలంలో మా ప్రభువా మేము నిన్ను వెతకాలి తండ్రి, వెతకాలి తండ్రి. అయ్యా, మాకు అటువంటి ఆత్మీయ జీవితాలు బిడ్డలందరికీ దయచేయండి. ప్రజలందరినీ కాపాడండి, సర్వ ప్రపంచాన్ని విమోచించండి, సమస్త దేశాలకు శాంతిని, మా దేశాన్ని, దేశ నాయకులు కాపాడండి, మా దేశ ప్రజలందరికీ క్షేమాన్ని ఇవ్వండి ప్రభు. మీ దాసులను దాసులను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డలకు నీ నామంలో విడుదల కలుగునుగాక. నజరేడ, గలలేడ, పరిశుద్ధుడా నా తండ్రి, నువ్వు సమీపంలో ఉన్నప్పుడే నిన్ను వెతకాలి ప్రభువా, నిన్ను వేడుకోవాలి ప్రభువా, ప్రార్థించాలి ప్రభువా. అటు జీవితాలు అందరికీ దయచేసి మహిమ పొందు శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.